హాయ్ అండి, welcome to Bhagyamma foods. ఈరోజు మనం బీరకాయ కర్రీ పాలతో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనమైతే కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు, అదేవిధంగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి తీసుకున్నామండి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిపైన కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం. ఒక రెండు గంటలు ఆయిల్ వేడైంది. తర్వాత దీంట్లో తాలింపు గింజలు, కరివేపాకు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసామండి. ఆ తర్వాత చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాము. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత దీంట్లో గరం మసాలా వేసాము ఒక స్పూను. తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందండి. చూసారు కదా, అవి మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత దీనిపైన ఈ విధంగా సాల్ట్ చల్లుకోవాలి. సాల్ట్ కూడా వేసిన తర్వాత ఇవన్నీ కలిసే విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకున్నామండి.
మూత పెట్టాలి.
చూసారు కదా, తర్వాత దీంట్లో కారం వేసుకోవాలి. మేమైతే ఒక రెండు టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాం. చూసారు కదా, తర్వాత దీంట్లో ధనియాల పొడి వేసుకోవాలి. కారము ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఈ రెండు కలిసే విధంగా మళ్ళొక్కసారి చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ అయినా చూసారు కదండి, ఒక గ్లాస్ పాలండి. వీటితోనే బీరకాయ కర్రీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అసలు తిన్న వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఇది మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. సో ఈ విధంగా పాలు పోసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకున్నాం. చూసారు కదా, ఈ మొత్తం విధంగా కలుపుకున్నాం. తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉంచాలండి. ఓకే అండి, మూత తీసాం. చూసారు కదా, ఆయిల్ ఏ విధంగా ఏ విధంగా తేలుతూ వచ్చింది పైన, చాలా బాగుంది కదా చూడటానికి కూడా. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, thank you so much for your support.